ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన కాలంలో ఎఫ్ఎఫ్సిఐ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ ద్వారా చేసినటువంటి మహత్తరమైన కార్యక్రమాలు ఎన్నో మీరు వీక్షించారు. అలాగే క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఈ కాలంలో చాలా ఎక్కువగా చాలా ఎక్కువగా జరుగుతున్న పరిస్థితులను మీరు గమనిస్తూ ఉన్నారు. అలాగే నిన్నటి కాల సమయంలో ఒక దైవజనుడు విరామ బైబిల్ కాలేజెస్ ద్వారా ఆ బైబిల్ క్లాసులు నిర్వహించిన తర్వాత ఈ చిన్నపిల్లల్ని ప్లకార్డ్స్ తీసుకొని ఒక ప్రదర్శన, ఈ రకంగా మీరు సువార్త చేయాలి అని నేర్పించే క్రమంలో సముద్ర మార్గమున లేకపోతే సముద్ర ఒడ్డున వారు బీచ్లో ఆ ప్లకార్డ్స్ను చూపిస్తూ దేవుని సువార్తను ప్రకటిస్తూ పోతూ ఉన్నారు. ఈలోపు కొంతమంది దుండగులు అనొచ్చు, లేకపోతే మతోన్మాదులు అనొచ్చు, వారి అరాచకపు ఆలోచన విధానం ఎలా ఉంది అని అంటే, ఆడపిల్లలు లేక చిన్నపిల్లలు అనే విధానం లేకుండా వారిపై చేతులేస్తూ వారిని తోస్తూ వారి చేతిలో ఉన్న ప్లకార్డ్స్ని పట్టుకొని ఆ ప్లకార్డ్స్ని చించి అక్కడ ఉన్నటువంటి ఒకరు ఇద్దరు పెద్దలు ఉన్నారు, వారి మీద చేయి చేసుకొని వారిని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ తోస్తూ దౌర్జన్యం చేసినటువంటి సంఘటన మీరు చూశారు. దీనిపై క్రైస్తవ సమాజమే కాదు, సమాజం అంతా కూడా ఒక్కసారి ఆలోచించండి. మన యొక్క మత భక్తి, మన యొక్క భక్తి విధానము, మనం చేస్తున్నటువంటి సామాజిక ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ఇది కరెక్టేనా? సమాజం ఆలోచించండి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఆ చిన్నపిల్లలు చేసినటువంటి పని ఏమైనా తప్పుందా? కనీసం వాళ్ళు ఆడుకోవటానికి కూడా వెళ్ళాల. ఆడుకునే వయసులో ఉన్నటువంటి పిల్లలు ఆడుకోవటానికి కూడా వెళ్ళాల. దేవుని సువార్తను ప్రకటించటానికి వారు నేర్చుకున్నటువంటి పాఠాలు, లేకపోతే వారు నేర్చుకున్నటువంటి బైబిల్ విధానాన్ని వారు తీసుకొని వెళ్ళి ఆ సముద్ర ఒడ్డున, బీచ్ ఒడ్డున వారు ప్లకార్డ్స్ని చూపిస్తూ ఏసే రక్షకుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ప్లకార్డ్స్ని చూపిస్తూ ఉన్నారు. సువార్త కూడా ప్రకటించలే అక్కడ. సువార్త ప్రకటన తప్పు కాదు, సువార్తన ప్రకటన క్రైస్తవుల హక్కు అది. అయినా సరే వారు ప్లకార్డ్స్ని చూపిస్తూ ఉన్న క్రమంలో ఇటువంటి అరాచకపు విధానము ఎంతవరకు కరెక్టో ఎంతవరకు కరెక్టో ఆడపిల్లల మీద చేతులేస్తూ తోస్తూ వారి చేతిలో ఉన్న ప్లకార్డ్స్ని తీసుకుంటారా? నిజంగా ఆడపిల్లలు బుద్ధి కలిగిన పిల్లలు కాబట్టి తోస్తూ ఉన్నా సరే ఈరోజు ఆడపిల్లలు చాలా యాక్టివ్గా స్పీడ్గా ఉన్నారు. కానీ దేవుని ప్రేమను బట్టి వాళ్ళ ఒక్క మాట కూడా మాట్లాడకుండా చేతిలో ఉన్న ప్లకార్డ్స్ని ఇచ్చేస్తూ వారు కన్నీరు పెట్టుకున్నటువంటి సంఘటన అలాగే అక్కడున్న పరిస్థితుల్లో ఉన్నటువంటి దైవ సేవకుడు కావచ్చు, లేకపోతే అక్కడ ఒక కుర్రాడిని చూస్తూ ఉన్నాము, ఆయన కూడా చాలా ప్రతిఘటించారు. అయ్యా మేము చేస్తున్న తప్పు కాదు, మేము చేస్తున్నది దేవుని కార్యము అని చెప్పి ప్రతిఘటించాడు. అయినా సరే ఆ ప్లకార్డ్స్ని తీసుకొని, దేవుని వాక్యాలను తీసుకొని కొంత దూరం తీసుకొని వెళ్ళి వాటిని తగలబెట్టి వచ్చి మరలా వీడియో మాట్లాడుతున్నారు. క్రైస్తవ ఆడపిల్లల్ని అక్కడ మాట్లాడిన విధానము, వారిని తోసిన విధానము, ప్లకార్డ్స్ని చించిన విధానము, ప్లకార్డ్స్ని తగలబెట్టిన విధానము, అలాగే అక్కడున్న పెద్దల్ని తోసి వారిని దుర్భాషలాడినటువంటి సంఘటన ఇది హర్షించదగినది కాదు, దేశానికి క్షేమకరమైనది కాదు, ఏ మతానికి క్షేమకరమైనది కాదు. ఈ విషయంలో ఖచ్చితంగా క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ నుంచి మేము స్పందించి ఈ కార్యక్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, వెంటనే స్పందించాలి. క్రైస్తవుల మనోభావాలు, యావత్ భారతదేశంలో ఉన్న క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ విషయంలో మేము స్పందిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా దయచేసి రెండు చేతులు జోడించి అధికారులకు నేను తెలియజేస్తూ ఉన్నాను. లేని పక్షంలో నిరసన ర్యాలీలు భారీగా చేయాల్సిన అవసరత ఏర్పడుతుంది కాకినాడ జిల్లాలో, కాకినాడలో. ఖచ్చితంగా మీరు స్పందించండి. ఈ పరిస్థితుల మీద క్రైస్తవులకు క్షమాపణ చెప్పాలి. వాడు మరలా ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్లుగా ఒక వీడియోని చిత్రీకరించి ఆ వీడియోలో క్రైస్తవులు చేస్తున్నటువంటి మత మార్పిడిని అందరూ అడ్డుకోండి, పోలీసులు మనకు సహకరిస్తారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. చట్టానికి మాత్రమే పోలీసులు సహకరిస్తారు, చట్టపరమైనటువంటి విషయాలకు మాత్రమే పోలీసులు సహకరిస్తారు. ఆ మిడత మెదడుతో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కరెక్ట్ కాదు నాయన. ఎవరైనా గణేష్ ఏదో చెప్పాడు పేరు కాబట్టి కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఖచ్చితంగా నువ్వు క్రైస్తవ సమాజం ఎదుట నువ్వు క్షమాపణ చెప్పాలి. లేకపోతే నువ్వు ఊసలు లెక్క పెట్టే వరకు కూడా నేను ఈ విషయాన్ని, ఆర్గనైజేషన్ ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఖచ్చితంగా నేను తెలియచేస్తున్నాను. ఈ కార్యక్రమంలో రేపు ఉదయం రేపు ఉదయం పది గంటలకు మన పోర్ట్ పోలీస్ స్టేషన్లో మనం కలవాల్సిన అవసరం ఉంది. F F C I Christian National Organisation Kakinada జిల్లా కార్యవర్గం అంతా కూడా పోర్ట్ పోలీస్ స్టేషన్ దగ్గరికి పది గంటలకి మనం కలుద్దాం. పది గంటలకి ఈ కార్యక్రమంలో అధికారులకి వినతి పత్రాలు ఇద్దాం. తదుపరి మనము నిరసన తెలియచేయటానికి ప్లకార్డ్స్తో మరలా మనం బయలుదేరబోతున్నాం. ఇది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనండి. అలాగే ఆ సంఘటనకు సంబంధించిన దైవ సేవకులు, వారి సంఘం కూడా ఖచ్చితంగా పాల్గొవాల్సిందిగా ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. Praise the Lord.